సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసిన వానికి ఊరడించు మాటలు, ఫిబ్రవరి రెండు. ఇప్పుడైతే సీయోనను కొండకును జీవముగల దేవుని పట్టణమునకును అనగా పరలోకపు యెరూషలేమునకును మీరు వచ్చి ఉన్నారు. హెబ్రీ పన్నెండు ఇరవై రెండు. స్పృశించి తెలుసుకొనదగినట్టు మండుచున్నట్టు కొండకును అగ్నికిని కారు మేఘమునకును గాఢాంధకారమునకును తుఫానుకును బోర ధ్వనికిని మాటల ధ్వనికిని మీరు వచ్చి ఉండలేదు. ఒక జంతువైనను ఆ కొండను తాకిన యెడల రాళ్లతో కొట్టబడవలనని ఆజ్ఞాపించిన మాటలకు వారు తాళలేక ఆ ధ్వని వినినవారు మరి ఏ మాటలు తమతో చెప్పవలదని బ్రతిమాలుకొనిరి. మరియు ఆ దర్శనమెంతో భయంకరముగా ఉన్నందున మోసే నేను మిక్కిలి భయపడి వణుకుచున్నాననెను. ఇప్పుడైతే సీయోనును కొండకును జీవముగల దేవుని పట్టణముకును అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును మీరు వచ్చి ఉన్నారు. హెబ్రీ పన్నెండు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు. సీనాయి కొండ బానిసత్వమును భయమును తెచ్చినది. ధర్మశాస్త్రం ద్వారా ఏ ఒక్కరును నీతిమంతులుగా కాలేరు. ధర్మశాస్త్రము ద్వారా పాపం అనగానేమో తెలుసుకొని నోర్లు తెరవలేక పాపం యొక్క భయంకరత్వమును చూడనారంభించుదురు. మరియు ధర్మశాస్త్రము వారిని క్రీస్తు కొరకు బాల శిక్షకుని వలె సిద్ధపరచును. ఇప్పుడైతే మనము సీయోనును కొండకును పరలోకపు యెరూషలేమునకును పరలోక పట్టణమునకును వచ్చి ఉన్నాము. ఇది మన పరలోక గురి. మనము ఒక చెట్టు క్రింద ఒక ఇటుకలతో లేక కేవలము రాతితో కట్టిన కట్టడములో ఒక గుడారములో కేవలము ఆకాశం క్రింద లేదా ఒక నది ఒడ్డున ఆరాధించినను స్థలము అంత ముఖ్యము కాదు, కానీ మన మధ్య ఆత్మ ఉన్నాడా అనున్నది ముఖ్యము. మనము దేవుని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించినప్పుడు ఆయన సంతోషించును. ఆయన ఒక పెద్ద భవనమును కోరుటలేదు. మనము ఆయన పరలోక పట్టణమును కట్టవలనని కోరుచున్నాడు. నేటి దినములలో మనుషులు తమ పెద్ద ఘనమైన రాతి కట్టడములను బట్టి ఎంతో గర్వించుదురు. గాని అచట నిజముగా యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము ఎంత మాత్రమును ఉండదు. తిరిగి దాసత్వంలోనికి వెళ్ళకము గాని ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభు నివసించునో ఆ పరలోక పట్టణము కొరకు ఎక్కడైతే ఆయన ఉత్తరవాదత్వము యొక్క ప్రయోజనము ఉండునో దాని కొరకు, శుద్ధీకరణ కొరకు ఆయన రక్తము, దేవదూతల యొక్క భద్రత, దేవుని పరిశుద్ధుల సహవాసము, ఎక్కడైతే నిజమైన ఏకత్వం ఉండునో దాని కొరకు ఎదురు చూడుము. అదే మన ఆధిక్యత.
అయితే ఎక్కడైతే ఆచారములు, అలవాట్లు, సాంప్రదాయములు ఉండునో అక్కడ అనగా అపవాది ప్రజల యొక్క స్వాతంత్రమును, సంతోషమును దొంగిలించును. శత్రువు నిన్ను మోసగిచ్చుటకు అనుమతించకము. ప్రభు నిన్ను స్వతంత్రునిగా చేసెను. స్వతంత్రుడుగానే ఉండి దేవుని బిడ్డగా నీ స్వాతంత్రమును అనుభవించుము. ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుము. దాసత్వంలోనికి వెళ్ళకము. ఏ అలవాటుకు బానిసగా కావద్దు, గాని ఆత్మతో జీవించుము. నీవు తిరిగి జన్మించినను సామాన్య విధానములో ప్రభు బలలో పాలు పొందుచున్నానని చెప్పవచ్చును. కానీ నీవు చెప్పుచున్నట్టు జీవితమును జీవించకుండా అసూయ మరి ద్వేషముతో జీవించినడల నీవు మరణమును దాసత్వమును తెచ్చుకొందువు. దేవుని ఆత్మ స్వేచ్ఛగా పనిచేయవలెను. ప్రభువు ప్రతి బంధకమును తెంపి మనలను స్వతంత్రులుగా ఉంచునుగాక.